గురువులతో జీవనం, Living with the Himalaya Masters Swami Rama. ఎడతెగని వేదన. నా 21 సంవత్సరాల ప్రాయంలో నేను ఋషికేశ్కి 5 మైళ్ళు దూరంలో గంగా నది ఒడ్డున ఒక తాటాకుల గుడిసెలో నివసించేవాడిని. నేనొక్కడనే ఉంటుండడంతో చాలామంది ప్రజలు నన్నొక గొప్ప ఋషిష్యుడుగా భావించేవారు. నువ్వు ఎవరితో కలయకుండా ఉంటూ విచిత్ర వేషధారణ చేస్తూ ఎప్పుడూ వాటినే చదవకపోయినా కొన్న ఉద్గ్రంథాలు నీ దగ్గరలో ఉంచుకుంటూ నిన్ను దర్శించడానికి వచ్చిన ఏ ఒక్కరిని ఖాతరు చేయకపోతే ప్రజలు నువ్వు గొప్ప స్వామివన్న నిర్ణయానికి వస్తారు. రోజంతా జనం నన్ను చూడటానికి వచ్చేవారు. నా సాధనలు చూడటానికి కూడా నాకు సమయం చిక్కేది కాదు. పొద్దుట నుంచి సాయంత్రం దాకా వాళ్ళు నాకు వంగి నమస్కారం చేస్తూ ఫలాలు, పుష్పాలు లేకపోతే ధనం అర్పించేవారు. చాలా కాలం దానిలో అమితానందం పొందాను. కానీ మెల్లమెల్లగా అదంటే జుగుప్స కలగడం మొదలైంది. ఇదేమిటి, ఇంతకాలాన్ని వృధా చేయటమే అని నాకు అనిపించింది. సందర్శకుల మీద నాకు కోపం రావటం మొదలైంది. దానికి ప్రజలు ప్రతిస్పందించారు, స్వామి అన్న ఆయనకు కోపం రావటానికి ఎలా సాధ్యపడుతుంది, మనల్ని తప్పించుకోవడానికి ఆయన అలాగా నటిస్తున్నారు అని. దానితో వారు ఇంకా ఎక్కువ సంఖ్యలో రావడం మొదలుపెట్టేవారు. అది నాకు నిజంగా కోపం తెప్పించింది. దానితో నా నిశ్చలతను కోల్పోయాను, నిలువరించలేకపోయాను. వచ్చిన వాళ్ళను దుర్భాషలాడటం మొదలుపెట్టాను. దానికి వారు, స్వామి మీ తిట్లు మాకు పుష్పాల్లాంటివి, అవి మాకు దీవెనలు అని ప్రతిస్పందించేవారు. ఆ ప్రదేశం నుండి పారిపోవలసి వచ్చింది. నేను ఇంకా కోపాన్ని జయించలేదు అని నాలో నేను అనుకున్నాను. చాలామంది పరివర్జకులు ఇది సంభవిస్తుంది. వారు సందర్శకులచే కలత పెట్టబడి తమ ఏకాగ్రతను పోగొట్టుకుంటారు. స్వామి ప్రజలకు ఆకర్షణలు కలగజేయకుండా ఉండడం నేర్చుకోవాలి. తన సాధనాలకు అంతరాయం కలిగేటట్లు జీవించరాదు. స్వామి జీవితం ఎడతెగని వేదన. జనులు ఆయన్ని సామాన్య మానవుడిగా అతీతంగా భావిస్తారు. భారతదేశంలో స్వామి అంటే అతి శక్తివంతుడు, రోగాలు నయం చేసేవాడు, బోధకుడు, వైద్యుడు, అలాగా ఇంకెన్నో. స్వామిని ఎలాంటి క్లిష్ట పరిస్థితి పెడతారంటే సామాన్యుడైతే పిచ్చి పట్టే పరిస్థితి వస్తుంది. కొంతమంది స్వాములు ఇంకా పదం ఆదిలోనే ఉన్నారని, ఇంకొంతమందికి ఆ పదంలో కొంత దూరమే వెళ్ళారని, చాలా కొద్దిమంది మాత్రమే గమ్యం చేరుకోగలిగారని జనులు అర్థం చేసుకోరు. ఈ తారతమ్యాలు గుర్తించలేకపోవటం వలన ఆశలు రేకెత్తి అటు ప్రజలు ఇటు స్వాములు కలవరపడతారు.
ఇటువంటి కలవర పరిస్థితి నుండి విముక్తులవ్వటం మనిషికి సులభం కాదు. నేను ఇంకా సాధన చేస్తున్నాను, నేను మీకు ఇవ్వాల్సింది ఏమీ లేదు, నన్ను ఒంటరిగా వదిలేయండి అని జనులకు నేను నిజంగా చెప్పినప్పుడు వాళ్ళు దానిని వాళ్ళకి కావలసినట్టు అన్వయించుకొని ఇంకా ఇంకా వచ్చేవారు. దూర అడవులకు వెళ్ళి బ్రతికినా నన్ను ఇంకా ఇబ్బంది పెట్టేవారు. అప్పుడప్పుడు ఈ స్వామితత్వంతో విసిగిపోయేవాడిని. జ్ఞానం పొందుటకు పరివర్జక దుస్తులు ధరించనక్కర్లేదు. కావాల్సిందేమిటి? మనస్సు, చర్యలను, మాటలను అదుపులో పెట్టుకోవడమే నిరవధిక ఆధ్యాత్మిక సాధన. స్వామి అవ్వడం ఎంతో గొప్ప, కానీ నిజమైన స్వామి అవ్వటం ఎంత కష్టతరమో. గురకరాల కొండపై నివాసం. జ్ఞానోదయం పొందాలన్న తపనతో నీవు నీ సాధనలో ఉంటే ప్రజలు తరచూ వస్తూ నీకు చికాకు కలిగిస్తూ ఉంటారు. దానితో నీ సాధనను జయప్రదంగా పూర్తి చేసుకోలేవు. అయినప్పటికీ భారతదేశంలో నీవు స్వామివి అయితే నీ దగ్గరికి వచ్చిన అందరికీ ప్రశ్నలు తప్పక సమాధానాలు ఇవ్వడం సాంప్రదాయం. జీవితంలో వచ్చే జబ్బులన్నింటినీ కూర్చగలిగే ఔషధాలు స్వాముల వద్ద కలవన్న అభిప్రాయం చాలామంది ప్రజలకున్నది. అటువంటి వారు కొన్ని సమయాల్లో ఈ నమ్మకంతో లాభం పొంది నయమైన సంఘటనలున్నాయి. దీనితో గోరంతలను కొండంతలుగా చేసే కథలు మొదలయ్యాయి. ప్రారంభ దశలో ఉన్న సాధకునికి అన్ని రోగాలు నయం చేయగల ప్రావీణ్యుడిగా పరిగణిస్తారు. ఈ అభాగ్యుడు తన సాధనను కొనసాగించలేకపోయినా తన గమ్యాన్నే మర్చిపోతాడు. స్వామిగా ఉంటూ తన కాలాన్ని, జీవితాన్ని వృధా చేస్తాడు. పరిణిత చెందని స్వామిగా మిగిలిపోతాడు. ప్రచ్ఛన్నంగా ఉండి సాధన చేసుకోవడం ఇలాంటి సమస్యల్లో నుండి తప్పించుకోవడానికి ఒకానొక మంచి మార్గం. నిజ జీవితంలో గాఢమైన తత్వ విచారం వలన, ఆత్మార్పణం వలన గొప్పవారైన చాలామంది తమకు మతి భ్రమణ కలిగినట్లు నటిస్తూ తమ సాధనకు అంతరాయం రాకుండా చూసుకుంటారు. ఒక స్వామి వద్దకు జనులు ఆహారము, ధనము తెస్తున్న సంఘటన నాకు తెలుసును. ఇలాగ వారు చేస్తూ తన నిశ్చలతను భంగం కలిగించటం ఆయనకు ఇష్టం లేదు. అందుచేత ఆయన నన్ను మీరు ప్రేమిస్తే నాకు గులకరాయి మాత్రమే తెండి అన్న సాంకేతికం పెట్టారు. గులకరాలంటే స్వామివారికి ఇష్టమన్న నమ్మకానికి జనులు వచ్చారు. ప్రతిరోజు చాలామంది జనులు గులకరాళ్ళు తెచ్చేవారు. వాళ్ళ ఊహలకు తోచినట్టు రోడ్డు మీద నుండి ఒకటో రెండో మూడో గులకరాళ్ళు ఏడేవారు. కొన్నేళ్ళైనప్పటికీ ఒక కొండగా తయారైంది. దానిపై భాగంలో స్వామివారు నివసించేవారు. ప్రజలాయన కంకరయ్య బాబా అని పిలవడం మొదలుపెట్టారు. అయితే గులకరాళ్ళు స్వామి అని అర్థం. ఇది ప్రజలకు ఆయన దూరంగా ఉండటానికి సహాయపడింది. అటు తర్వాత ఎవ్వరికీ అర్థం కాని భాషలో ఆ స్వామి మాట్లాడడం మొదలుపెట్టారు.
ఎవరైనా తనని చూడటానికి వస్తే దో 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 అనేవారు. నాకు కూడా ఆయన అదే చేశారు. అంచేత ఆయన ఒక్కరే ఉన్న రాత్రప్పుడు ఆయన కలిసాను. అప్పుడు ఆయన ప్రజలు నా నిశ్చలతను భంగం కలిగిస్తున్నారు కాబట్టి ఒక కొత్త భాష నేర్చుకున్నాను. వాళ్ళెవరితో నాతో భాష సంభాషించలేరని నాకు విశదీకరించారు. సామాన్య మానవులు నా నిశ్చలతను పోగొట్టలేని విధంగా ఎప్పుడు ఎలా ఉండాలో ఈ స్వామివారు నాకు నేర్పారు. అహంకారానికి చాలా ముఖ వైఖరులున్నాయి కాబట్టి మానవునికి చాలా వ్యక్తిత్వాలు ఉన్నాయి. వాటిలో కొన్నింటి మనం కనిపెట్టి వాటిని విశ్లేషించవచ్చు. కానీ మనకు తెలియకుండా చాలా ఉండిపోతాయి. వాస్తవికతలో దేవుని పేరుని చెప్పుకుని అహంకారం ప్రదర్శించే వారిని ప్రపంచం ఆరాధిస్తుందని స్వామివారు చెప్పడం ముగించారు. తన వెనుకనే ఉన్న తన యథార్థ వాస్తవికతను క్రింది స్థాయిలో ఉన్న అహంకారం గుర్తించేటట్లు చేస్తే అప్పుడు అది అంతర్ముఖంగా పయనించడం మొదలు పెడుతుంది. అటువంటి అహంకారం అత్యున్నత అహంకారం అని పిలువబడుతుంది. అత్యున్నత అహంకార సహకారి. కానీ క్రింది స్థాయిలో అహంకారం మనల్ని బాధ్యతలను